గతంలో narayankhed నియోజకవర్గంలో ఒక ఫార్మేషన్ రోడ్ కూడా డాంబర్ రోడ్డు చేయలేని స్థితిలో గత భూపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు రూ గతంలో ఒక రూపాయి లేకుండా కూడా బడ్జెట్ ప్రొసీడింగ్ ఇచ్చేసి, ఒక ఎగ్జాంపుల్ చెప్తా, మన భూపాల్ రెడ్డి సార్ కొడుకు జయశ్రీ కన్స్ట్రక్షన్ మీద గిరిజన తండాల్లో ఇరవై రెండు తండాలకు బీటీ రోడ్ చేయడానికి టెండర్ అయింది, అగ్రిమెంట్ అయింది. అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లోనే. అప్పుడు ఎందుకు వర్క్ చేయలేవు? నీవే ఎమ్మెల్యే ఉన్నావు, నీవే బిల్ తీసుకునే వ్యక్తి. నీకు గిరిజనుల మీద అభివృద్ధి కావాలనుకుంటే నువ్వు వర్క్ చేసి మంచి డెవలప్ కావాలి కదా. కానీ నువ్వు వర్క్ చేయకుండా ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేస్తే మాత్రం ఖబర్దార్ని తెలియజేస్తూ, ఇంకా చాలా ఉంది. ఎక్కడ ఈ నియోజకవర్గంలో ఏ గ్రామాల్లో కూడా బీటీ రెన్యువల్ చేయలేని దాఖలు ఉన్నాయి. ఏ రోడ్లు కూడా ఎక్కడ డాంబర్ రోడ్ చేయలేరు. గ్రామాల అభివృద్ధి గురించి కాదు, పోవడానికి రోడ్డు కావాలి. కానీ ఆ రోడ్డు ఎక్క ఈ నియోజకవర్గంలో అన్ని అబ్బెంద కావచ్చు, హంగర్గా కావచ్చు, ఏ ఏ గ్రామాన్ని పో, కారాముంగి రోడ్డు కానీ ఏ రోడ్లో కూడా ఒక్క ఇంచు డాంబర్ వేయలేవు. కానీ ఈ ఈ ప్రభుత్వం మీద విమర్శ విమర్శలు చేయడం మంచిది కాదు. నువ్వు కావాలంటే నువ్వు బరాబర్ నీ వర్క్ చేయి. మా గౌరవ శాసనసభ్యులు గారికి మళ్ళీ ఎంపీ గారికి చెప్పి మీ బిల్లు ఇప్పిస్తాం. మా నియోజకవర్గంలో మీకు ప్రజలు అభివృద్ధి కావాలా కావాలనుకుంటే మీరు పని చేయాలి. పని చేయకుండా మీరే దద్దమ్మలయ్యి వేరేళ్ళ మీద మాట్లాడితే మంచిది కాదని తెలియజేస్తూ, ఇంకా నియోజకవర్గంలో గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పు ఉన్న రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం దశాల వారీగా సంక్షేమ ఫలాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, గ్రామాల సీసీ రోడ్డు కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, అన్ని దాని మీద దశాల వారీగా రైతు బీమా, రైతు కళ్యాణ లక్ష్మి ఏ స్కీమ్కు ఆకకుండా ప్రభుత్వం నడిపిస్తుండ్రు. కానీ మీ ప్రభుత్వంలో భూములు అమ్మేసి ఈ ఆర్టీసీని కూడా అమ్మే స్థితిలో ఉండే, కానీ ఇలాంటివి చేయకుండా ప్రభుత్వ ఆస్తిని కాపాడుతూ అభివృద్ధి చేస్తుంది రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ narayankhed నియోజకవర్గ శాసనసభ్యులు గారు. కాబట్టి మీరు కూడా లేనిపోని మాట్లాడడం సమంజసం కాదు. ఒక స్థాయి ఉండి ఈ స్థాయి మాట్లాడడం మంచిది కాదు. ఎందుకంటే సమయం ఎట్లయినా మీరు చేసిన దౌర్బల్యస్తే ఈ ప్రజలకు డబ్బులు లేవు, ఏ దానికి సాలరీ కూడా ఇవ్వడానికి డబ్బులు లేవు. అలాంటి స్థితిలో ఈ రాష్ట్రాన్ని నడిపిస్తుంటే రేవంత్ రెడ్డి గారు గొప్ప మేధావిగా చెప్పవలసి వస్తుంది. రైతులకు కూడా బాగా డెవలప్మెంట్ ఉన్నారు. రైతులకు కేవలం భారతదేశంలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా రుణమాఫీ చేయలేరు. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మాఫీ చేసింది తెలంగాణ రాష్ట్రంలో. మే మేము అంటున్నాం, ఇంకోటి ఉద్యోగస్తులు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చింది కూడా రేవంత్ రెడ్డి గారు. ఈ విధంగా అభివృ మన పిల్లలకు డైట్ ఛార్జీకి ఫార్టీ పర్సెంట్ పెంచింది కూడా రేవంత్ రెడ్డి గారు. గతంలో బిల్లులు వాళ్ళకు తినడం తిన్ తినిపిస్తే కాస్మెటిక్ బిల్ రాకుండే, మన వేజెస్ వర్కర్ లేకుండే, అలాంటి స్థితిని దశాల వారీగా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మీరు నారాయణ ఖేడ్ మీద చిత్తశుద్ధి ఉంటే మీరు డెవలప్మెంట్ మీ గురించి మా ఎమ్మెల్యే గారితో సహక సహకరించండి. లేనిపోని మాట్లాడితే మాత్రం మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా ఊరుకోరు అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ.
Raju, like, share and subscribe to Syera T V. Oh Syera.